హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా ఇంకో 50 చిట్కాలతో మీ ముందుగా అయితే వచ్చేసాను. మొదటిది, మ్యాంగో మన బాడీలోని ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది. 2, మ్యాంగో క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది. 3, మ్యాంగో వల్ల కొలెస్ట్రాల్ కూడా అదుపులో ఉంటుంది. 4, మ్యాంగోని తినడం వల్ల రెడ్ బ్లడ్ సెల్స్ని పెంచుతుంది. 5, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. 6, కంటి చూపు మెరుగుపడుతుంది. 7, మ్యాంగో యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. 8, హార్ట్ అటాక్స్కి దూరంగా ఉండవచ్చు. 9, మ్యాంగో తినడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. 10, మ్యాంగో వల్ల యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా రావు. 11, రోజు బనానా తింటే స్మోకింగ్ తొందరగా మానేయాలి అనిపిస్తుంది. 12, బనానా వల్ల బ్రెయిన్ పవర్ ఎక్కువ అవుతుంది. 13, పీరియడ్స్లో బనానా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. 14, బనానా తినడం వల్ల అనీమియా రాదు. 15, బనానా తినడం వల్ల డిప్రెషన్ నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. 16, దురద కూడా రాదు, అలాగే బరువు తగ్గుతారు. 17, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి బనానా రోజు తింటే తొందరగా తగ్గుతుంది. 18, హార్ట్కి సంబంధించిన రోగాలు ఏవీ రావు. 19, ఇమ్యూనిటీ సిస్టమ్ని బనానా మెరుగుపరుస్తుంది. 20, అలాగే మన స్కిన్ని కూడా గ్లో ఇస్తుంది. 21, వాటర్ మిలన్ తినడం వల్ల మనకి వైటమిన్స్ మంచిగా లభిస్తాయి. 22, వాటర్ మిలన్లో విటమిన్ బి, వైటమిన్ సి ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. 23, ఎండాకాలంలో వాటర్ మిలన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల యూవీ రేస్ నుంచి కూడా కాపాడుతుంది. 24, హార్ట్ డిసీజ్ని రాకుండా కాపాడుతుంది. 25, ఎండాకాలంలో డీహైడ్రేట్ అయినప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ని తీసుకోవచ్చు. 26, రోజుకి ఒక్కసారైనా చెరుకు రసం తీసుకోవడానికి ప్రయత్నించండి. 27, ఆవకాడాని నెలకి ఒక్కసారైనా తినడానికి ప్రయత్నించండి. 28, ఆవకాడాలో 8% ఫైబర్ ఉంటుంది కాబట్టి అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. 29, ఆవకాడలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది, అది మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది. 30, రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. 31, ఆవకాడోని మంత్లీ ఒకసారి తినడం వల్ల గ్లోయింగ్ స్కిన్ కూడా మనకు వస్తుంది. 32, ఆవకాడోలో యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి. 33, బీపీని తగ్గిస్తుంది. 34, అలాగే మన బ్రెయిన్ని హెల్తీగా ఉంచుతుంది. 35, ఆవకాడో మన ఐస్కి చాలా మేలు చేస్తుంది, విజన్ని మెరుగుపరుస్తుంది. 36, టేస్ట్ తక్కువగా ఉన్న ఆవకాడో చాలా బెనిఫిట్స్ ఉంటాయి మన హెల్త్కి. అట్లీస్ట్ 1 మంత్కి ఒక్కసారైనా తినడానికి ప్రయత్నించండి. 37, కివీ తినడం వల్ల ఆస్తమా తొందరగా తగ్గుతుంది. 38, కివీ తినడం వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ మెరుగుపడుతుంది. 39, కివీ తినడం వల్ల డయాబెటిక్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి.
40, కివి మనకి క్యాన్సర్ కణాల నుంచి దూరంగా ఉంచుతుంది. 41, అలాగే కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుంది. 42, కివి తినడం వల్ల మన స్కిన్లోని గ్లో అనేది ఇంకా ఇంప్రూవ్ అయ్యి మంచి స్కిన్ మనకి తొందరగా వస్తుంది. 43, డైజెషన్ సమస్యలు ఉన్న వాళ్ళు కివీని తింటే తొందరగా ఆ సమస్య నుంచి దూరం అవుతారు. 44, బీపీ ఉన్న వాళ్ళు కూడా కివీని తినవచ్చు. 45, కివీని మీరు డైట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. 46, కివి డైలీ తినడం వల్ల హార్ట్కి సంబంధించిన సమస్యలు రావు. 47, ఫాస్టింగ్ చేస్తున్న సమయంలో ఎనర్జీ కోసం మీరు కివీ పండును తీసుకోవచ్చు. 48, తినాలి అనుకుంటే చాలా మంది డ్రై ఫ్రూట్స్ని తింటారు. అలా కాకుండా మిక్స్డ్ ఫ్రూట్స్ని తినడానికి ప్రయత్నించండి. 49, mango, apple, banana, kiwi, dragon fruit ఇవన్నీ మిక్స్ చేసుకొని మీరు సలాడ్లా కూడా తీసుకోవచ్చు. 50, ఇది ఇవాళటి 50 చిట్కాలు. ఇంకో 50 చిట్కాలతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.